Welcome to KALESWARAM TV. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని ఆదివారంపేట గ్రామం కాంగ్రెస్ పార్టీ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ దుద్దిళ్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు చీర్ల తిరుపతి రెడ్డి అను నేను మాట్లాడుతూ ఆదివారంపేట గ్రామ ప్రజలు అందరూ మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇస్తే గ్రామంలో రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, వైద్యం, విద్య, చెరువులు, గుడి, పెన్షన్లు, వివిధ పథకాలు పూర్తి చేస్తాను. రెండు గ్రామాలను మోడల్ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దుతాను అని ఓటర్లను కోరారు.
ఈ కాలంలో పూర్తిగా అభివృద్ధి చేస్తానని నా నమ్మకంతో ముందుకు సాగుతున్నాను. కాటారం మండలంలో ఆదివారంపేట గ్రామాన్ని నేను సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మా మంత్రి గారి సహకారంతో దీన్ని మోడల్ విలేజ్గా నిరూపిస్తానని, చూపిస్తానని నేను ప్రజలకు హామీస్తున్నాను. అదే దిశగా ముందుకు సాగుతానని ప్రజలతో నేను తెలుపుతున్నాను. గ్రామంలో ప్రతి వీధి వీధికి సెంటర్ లైటింగ్ సిస్టమ్ పెట్టి ఎప్పుడు వెలుగుతో నిండుతూ ఉండాలని గ్రామంలో పూర్తిగా పనులు చేస్తానని నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా బలపరిచిన సందర్భంగా ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి 5 సంవత్సరాల నా పాలనను పూర్తిగా వినియోగించుకొని నేను కూడా అభివృద్ధి కోరుకునే వ్యక్తిగా ప్రజల ముందుకు వెళ్తానని కోరుచున్నాను. నా పేరు చీర్ల తిరుపతి రెడ్డి, గ్రామ పంచాయతీ ఆదివారంపేట. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT minister మంత్రి గారి ఆదేశాల మేరకు బలపరిచిన వ్యక్తిగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినాను. నాకు బ్యాట్ గుర్తు వచ్చినది. దానికి అందరూ గ్రామ పంచాయతీ ప్రజలు మద్దతుగా వాడవాడల్లా నాకు పూర్తి మద్దతు తెలుపుతూ ముందుకు సాగుతున్నాను. ఇప్పుడు గ్రామ పంచాయతీలో గతంలో 2 సార్లు సర్పంచ్గా ఎన్నికై ప్రజల సమస్యలను పూర్తిగా తెలుసుకొని గ్రామానికి నీటి సౌకర్యం కానీ, రోడ్డు సౌకర్యం కానీ, వ్యవసాయానికి సంబంధించిన చెర్లు కానీ, వివిధ అన్ని అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి మళ్ళీ గత 10 సంవత్సరాలు ఖాళీ సమయంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుండి శ్రీధర్ బాబు గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ అట్లాగే ఇప్పుడు జనరల్ అవకాశం వచ్చినందుకు నాకు మళ్ళీ మన మంత్రి శ్రీధర్ బాబు గారు నన్ను బలపరిచినందుకు, శ్రీధర్ బాబు సార్ గారు బలపరిచినందుకు నేను ఇప్పుడు ప్రజలు కోరిన మేరకు ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు మా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి గుడి కానీ, బడి కానీ, నీటి సౌకర్యం కానీ, వ్యవసాయాలకు సంబంధించిన చెర్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, కార్డులు కానీ, ఇంకా గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి మోడల్ గ్రామ పంచాయతీగా ఈ ఆదివారంపేటను ఒక అభివృద్ధి దిశగా నడిపిస్తానని నేను పూర్తి ప్రజలకు హామీ ఇస్తున్నట్లు ఈ ప్రెస్ ద్వారా తెలుపనైనది.
ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా విశ్వసిస్తున్నారు? మీకు ఎంతవరకు నమ్మకం ఉంది ప్రజల మీద?
ప్రజల మీద నాకు నేను చేసిన గత అభివృద్ధి పనుల మీద పూర్తిగా ప్రజలు నన్ను నమ్మి ఆదరించి ముందుకు సాగిస్తున్నారు. అధిక మెజార్టీ తోటి ప్రతి వాడల్లా ముందుకు సాగుతున్నారు. అదే మెజార్టీని నిరూపించి నన్ను ఎన్నుకుంటారు, నన్ను గెలిపిస్తారని నా నమ్మకంతో ముందుకు సాగుతున్నాను.
తీర్చిదిద్దడంలో మీరు చేసేటువంటి పనులు ఏందో చెప్పండి.
గ్రామం అభివృద్ధి కార్యక్రమంలో ఉండాలంటే ప్రతి వాడవాడల సీసీ రోడ్స్, డ్రైనేజీ, నీటి సౌకర్యం, ఎస్సీ వాడలల్లా ఇందిరమ్మ ఇల్లులు కానీ, రెడ్డి గాళ్ళ వాడల ఇందిరమ్మ ఇల్లులు మా రెండు గ్రామాల.